మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలా ఒకటో తారీఖు వచ్చిందంటే వాళ్ళు ఆగమైపోతాం. ఈఎంఐ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టడానికి దానిలో ఆడతారు, ఫైనాన్స్ తీసుకున్న వాళ్ళు ఏమో ఫైనాన్స్ కట్టడానికి దానిలో ఆడతారు, మహిళా సంఘం లోన్ ఎత్తుకున్న వాళ్ళం మహిళా సంఘం లోన్ కట్టడానికి దానిలో ఆడతాం.
నిజమేనయ్యా పుల్లారావు.
పెళ్ళైన తర్వాత పైసల పరంగా వాళ్ళని సాయం చేస్తే మంచిగా ఉండు అని మసాలా అనుకున్నా. కనీసం ఏ మనిషికి మన మీద నమ్మకం లేక ఒక రూపాయి ఇయ్యలే. మస్తు బాధ అనిపిస్తుండే, మస్తు బాధ అనిపిస్తుండే. కూల సంఘం ఐదు వందలు, ఇంకా పదిహేను వందలు. మరి దేనికి?
శ్రీనిధి పదిహేను వందలు.
శ్రీనిధి పదిహేను వందలా? పదిహేను వందలు శ్రీనిధి లోను. ఇక మమత తీసుకో. ఇంకెన్ని నెలలు కట్టుడు?
పదకొండు నెలలు ఉంది ఇంకా, పదకొండు నెలలు ఉంది ఇంకా.
ఇంకా పదకొండు నెలల అమ్మతోడే. ఈ మహిళా సంఘం చిట్టి నా లైఫ్లోకి ఎప్పుడు వచ్చిందో చెప్తా. ఈ మహిళా సంఘం చిట్టి అనేది నా లైఫ్లో పెళ్ళైన తర్వాత వచ్చింది బ్రో. ఎందుకంటే మహిళా సంఘంలో నుంచే పైసలు తెచ్చి నా పెళ్ళి చేసిండారు మా వాళ్ళు. అప్పు తెచ్చి మరి నా పెళ్ళి చేసిర్రు చూసినావా? ఆ అప్పు మళ్ళీ నా మీదనే వాడేసిరు, ఆ అప్పు మళ్ళీ నా మీదనే వాడేసిరు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ ట్రాక్టర్ మీద లేబర్ పని చేసి, ట్రాక్టర్ మీద లేబర్ పని చేసి దేవుడా అంటే కట్టుకున్నా.
ఇంకెన్ని కట్టుడు చిన్నమ్మా?
ఏమో చూపించుకోకపోయి, ఏమో చూపించుకోకపోయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నా అనుకున్న వాళ్ళు వన్ పర్సెంట్ అయితే, నాకు సంబంధం లేకుండా నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ మంది ఉన్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thank you, thank you, thank you so much. మహిళా సంఘం లోన్ తీసుకున్నా, ఎంత తీసుకున్నా, ఎంత కడుతున్నా నెల నెల అనేది ఈ వీడియోలో చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ DHAMKI star Raj Kumar. So friends, ఇవాళ వీడియో ఏంటంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలా ఒకటో తారీఖు వచ్చిందంటే వాళ్ళు ఆగమైపోతాం. ఎందుకంటే ఈఎంఐ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టడానికి దానిలో ఆడతారు, ఫైనాన్స్ తీసుకున్న వాళ్ళు ఏమో ఫైనాన్స్ కట్టడానికి దానిలో ఆడతారు. ఇక మహిళా సంఘం లోను, ఇక నేను మహిళా సంఘం లోన్ ఎత్తుకున్న వాళ్ళం మహిళా సంఘం లోన్ కట్టడానికి దానిలో ఆడతాం. దాని గురించే వీడియో చేస్తున్నా. నేను మహిళా సంఘం లోన్ తీసుకున్నా, ఎంత తీసుకున్నా, ఎంత కడుతున్నా నెల నెల అనేది ఈ వీడియోలో చూపిస్తా. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ వత్తండి. ఇప్పటికే మస్తు మంది నన్ను సపోర్ట్ చేస్తుర్రు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన వీడియోని లాస్ట్ వరకు చూసి ఓపికతో కామెంట్ పెడుతుర్రు, రాజన్న సూపర్ వీడియోస్ అని చెప్పి కామెంట్ పెడుతుర్రు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
చెప్పాలంటే నా అనుకున్న వాళ్ళు వన్ పర్సెంట్ అయితే, నాకు సంబంధం లేకుండా నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ మంది ఉన్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thank you thank you thank you so much. ఎందుకంటే నన్ను ఒక వీడియోలో చూసి నాతో మీకు ఎలాంటి సంబంధం లేకుండా నన్ను సపోర్ట్ చేస్తారంటే నిజంగా మీరు నాకు దేవుళ్ళు లాంటి వాళ్ళు. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, నేనైతే వెలుగు దీపం సంఘం నుంచి లక్ష రూపాయలు, శ్రీనిధి లోన్ నుంచి యాభై వేలు తీసుకున్నా. ఈ లక్ష యాభై వేలు ఎందుకు తీసుకున్నా అంటే, ఎందుకు తీసుకున్నా అనే దానికంటే ముందు ఈ మహిళా సంఘం చిట్టి నా లైఫ్లోకి ఎప్పుడు వచ్చిందో చెప్తా. ఈ మహిళా సంఘం చిట్టి అనేది నా లైఫ్లో పెళ్ళైన తర్వాత వచ్చింది బ్రో. ఎందుకంటే మహిళా సంఘంలో నుంచే పైసలు తెచ్చి నా పెళ్ళి చేసిండారు మా వాళ్ళు. అప్పు తెచ్చి మరి నా పెళ్ళి చేసిర్రు చూసినావా, ఆ అప్పు మళ్ళీ నా మీద వాడేసిర్రు. దేవుడా అంటే కట్టుకున్నా. ఇక మహిళా సంఘం నుంచి లక్ష రూపాయలు తీసుకొస్తే కింద మీద పడి ట్రాక్టర్ మీద లేబర్ పని చేసి ఇక నెలకు మూడు వేలు మూడు వేలు రెండు వందలు ఎట్లా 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 చేసి మొత్తానికైతే ఆ లక్ష రూపాయలు బాకీ తెంపిన. తెంపిన తర్వాత ఇక ఏం చేయాలి, ఇక లోన్ అయితే తీరింది, చేతిలో డబ్బులు లేవు. ఇక ట్రాక్టర్ మీద లేబర్ వర్క్ చేద్దామా అంటే అది అనుకున్నంత ఈజీ కాదు ఫ్రెండ్స్. ఎండకు ఎండాకాలం ఎండకు, చలికాలం చలిలో పోవుడు, వానకాలం వానలు కూడా చేసుడు. ఈ ట్రాక్టర్ లేబర్ పని అంటే అది మామూలు విషయం కాదు, హార్డ్ పని. ఇక మనలాంటి యంగ్ అది హార్డ్ వర్క్ మనకి ఇప్పటి జనరేషన్కి అయితే అది కుదరది, మనం చేయలేము. అది చేసుడు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అది మొత్తం ట్రాక్టర్ మీద మొత్తం ఎత్తెత్తది, మొత్తం బాడీ మొత్తం షేక్ అవుతుంది. మళ్ళీ ఎండకు ఆ బండలు ఎత్తుడు, కంకర ఎత్తుడు, ఇసుక పోసుడు, అది పెద్ద టాస్క్. ఆ చుక్కలు అప్పటోళ్ళు గట్టి తిండి తిన్నారు కాబట్టి ఆ హార్డ్ వర్కులు చేసిర్రు, మనతోని కాదు. ఏం చేద్దామని చెప్పి ఆలోచించు ఆలోచించుకున్నట్ల నాకు ఫైవ్ స్టార్ల ఛాన్స్ వచ్చింది. ఫైవ్ స్టార్ల ఛాన్స్ వచ్చిన తర్వాత ఇక అటు పోతేనేమో ఇటు ఇబ్బంది అవుతుంది ఇంట్లో సిచ్యువేషను. యాక్టింగ్ అంటే మనకి పిచ్చి, యాక్టర్గా గుర్తింపబడాలి ఎట్లా, మరి అది కావాలి అవ్వ కావాలి బువ్వ కావాలని ఆలోచించుకుని ఎట్లా అని ఆలోచిస్తే అప్పుడు నాకు థాట్ వచ్చింది ఆటో. ఆటో దయ వల్లనే నేను ఇటు షూట్లు ఇటు ఫ్యామిలీ అన్నీ అడ్జస్ట్ చేసుకోగలుగుతున్నా. ఇక ఆటో తీసుకుంటే మంచిగా ఉంటుంది రా అని చెప్పి నేను ఆటో తీసుకున్నా. అంటే ఆటో తీసుకోవడానికి నా దగ్గర రూపాయి బిల్ల లేదు. ఇక మస్తు మందిని అడిగిన, ఐదు వందలు కాదు ఐదు కొత్తలు కూడా నాకు నమ్మలే ఎవరు ఇయ్యలే. మస్తు బాధ అనిపించిండే. పెళ్ళైన తర్వాత పైసల పరంగా వాళ్ళని సాయం చేస్తే మంచిగా ఉండు అని మస్తాలు అనుకున్నా. పెళ్ళైన తర్వాత నన్ను ఒక్కడు కూడా నమ్మలే, వెయ్యి రూపాయలు కూడా నమ్మలే. ఎందుకంటే మనకి ఏ పని రాదు, పోయిన ఆస్త ఏది లేదు, ఏ కథ లేదు, కార్ఖాన లేదు. మనల్ని ఏం చూసి ఇస్తారు పైసలు? అట్లా కనీసం ఏ మనిషికి మన మీద నమ్మకం లేక ఒక రూపాయి ఇవ్వలే, మస్తు బాధ అనిపిస్తుండే. ఇక నాకు మహిళా సంఘం చిట్టే మసాలా హెల్ప్ చేసింది. ఇక ఆటోకి లక్ష యాభై వేలు కావాలి. ఎట్లా అంటే ఎవరు మూమెంట్ లేదు, ఎవరు ఎంతమందిని అడిగినా ఎవరు లేవన్నారు. లాస్ట్కి వస్తే మా మామ పాపం కాపల దగ్గర తీసుకొచ్చిండు. అంటే నేను అప్పటికే మహిళా సంఘం లోన్ అప్లై చేసిన, కానీ డబ్బులు రాలే. ఈ ఆటో అమ్మే వ్యక్తి ఏంటంటే, నేను నాకు వాళ్ళ డబ్బులు కావాలి, రేపు డబ్బులు కావాలి, నేను లేకపోతే డబ్బులు తీసుకురాకపోతే ఈ ఆటో వేరే వాళ్ళకి అమ్మేస్తా అని చెప్పి అన్నాక, ఇక మా మామని తీసుకురమ్మంటే కాపల దగ్గరికి లక్ష యాభై వేల రూపాయలు తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఆ డబ్బులు ఇట్లా లక్ష యాభై వేలు వచ్చుడుతోనే ఆటో అన్నకి ఇచ్చేసి నేను ఆటో పట్టుకొని వచ్చిన. లక్ష యాభై వేలు అటు పోయినాయి. సో ఇక తర్వాత మూడు రోజులకు వారంకో మహిళా సంఘం లోన్ పైసలు వచ్చినాయి. అచ్చుడితోనే మళ్ళీ ఆ లోన్ పైసలు తీసుకొచ్చి ఇటు ఇచ్చుడైంది. మన దగ్గర రూపాయి లేకుండా అయినాయి. ఆడికడికి లక్ష యాభై వేల రూపాయలు ఇక్కడికి లోన్ తీసుకొచ్చి అటు కాపల దగ్గర కట్టేసాం. మాట పోకుండా మా మామ మాట మీదకి తీసుకొచ్చిండు, వారం లోపల కడతామని చెప్పి. ఆ డబ్బులు వారం లోపల తీసుకుపోయి వడ్డీతో సహా కట్టేసాం. కట్టేసిన తర్వాత ఇక నెల నెల నేను ఈ వెలుగు దీపం నుంచి లక్ష రూపాయలు ఎత్తుకున్నా కదా, లక్ష రూపాయలకి మూడు వేల రెండు వందల యాభై రూపాయలు నలభై నెలలు కట్టాలట. అట్లా ఇప్పుడు ఇక దగ్గర పడ్డది, ఇంకొక పన్నెండు నెలలు అంటే సంవత్సరం ఉంది కావచ్చు. ఇక శ్రీనిధి లోను యాభై వేలు ఎత్తుకున్నా, అలా నెల నెల పదిహేను వందలు కడుతున్నా, అది కూడా దగ్గర పడ్డది.
నెలత్త కాదు కానీ ఫ్రెండ్స్, ఇగో మహిళా సంఘం చిట్టీలు కట్టుడే కట్టుడు, ఇక జీవితాంతం ఈ మహిళా సంఘం చిట్టీలు కట్టడానికి అయిపోతుంది మన మిడిల్ క్లాస్ బతుకు. ఇగో ఇప్పుడు మూడు వేల రెండు వందల యాభై కట్టడానికి పోతున్నా.
ఈ వెలుగు దీపం సంఘంకి ఈమెనే లీడరు. ఈమె ఎవరో కాదు, మా చిన్నమ్మనే. ఒకటి తారీఖు రాగానే అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తుంది. అంటే ఒక్కొక్కరి దగ్గర రెండు తారీఖు మూడు తారీఖు డబ్బులు ఉంటాయి కాబట్టి ఉన్న వాళ్ళు ఒకటి తారీఖు ఇస్తారు, మిగతా వాళ్ళు రెండు మూడు తారీఖు లోపల ఇచ్చేస్తారు అన్నట్టు. ఆ డబ్బుల్ని తీసుకుపోయి తెలంగాణ బ్యాంకులో అయితే కడుతుంది అన్నట్టు. అయితే నెలకొక్కల వంతు ఉంటుంది అన్నట్టు. పోయిన నెలలో మాది ఉండే మేము పోయి కట్టినాం, ఈ నెలలో ఈ చిన్నమ్మది వచ్చింది పోయి కడతా అన్నది.
ఆగో ఆడ వెలుగు దీపం, అసలు వెలుగు దీపం ఆడ కత్తెరెత్తుతుంది.
ఉన్నాయి మూడు వేలు.
ఇంకెన్ని నెలలు కట్టుడు చిన్నమ్మా?
ఏమో చూపించుకొచ్చుకోపోయి ఇవాళ వేసి వచ్చింది.
అంతేనా? ఇక దగ్గర పడితే మళ్ళీ ఎత్తుకోవాలిగా.
ఇక మహిళా సంఘం చిట్టు అయితే మూడు వేల రెండు వందల యాభై ఆ చిన్నమ్మకి ఇచ్చేసిన. ఇక మేము బ్యాంకుకి వచ్చినాం. బ్యాంకుకి ఎందుకు వచ్చినాం అంటే ఇంతకుముందు ఇంకో లోన్ తీసుకున్నాం, దానికి వెయ్యి రూపాయలు కట్టాలన్నట్టు. అక్కడ వెయ్యి రూపాయలు కట్టి మేము ఇంకో బ్యాంకుకి అయితే వచ్చినాం, అదే మన పోస్ట్ ఆఫీస్ బ్యాంకు. మా పెద్ద చిట్టుకి సుకన్య పథకం వెయ్యి రూపాయలు వేస్తాం. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వెంటనే వెళ్ళి ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయండి. మీరు అనుకోవచ్చు నీకాంగ చేస్తున్నావు బాగా చెప్పుకుంటున్నావు అని చెప్పి మీరు అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకు తెలిసిన ఒక మంచి విషయాన్ని ఎదుటి వాళ్ళకి షేర్ చేయాలనే మనకు ఉంటుంది. చిట్టా ఇవాళ చిట్టి పది తారీఖు
కుల సంఘం ఐదు వందలు, ఇంకా పదిహేను వందలు. మరి దేనికి?
శ్రీనిధి పదిహేను వందలు.
శ్రీనిధి పదిహేను వందలా? శ్రీనిధి లోను చూసారా ఫ్రెండ్స్, శ్రీనిధి లోను పదిహేను వందలు. ఇక మా కుల సంఘం ఐదు వందలు. ఇక కుల సంఘం ఐదు వందలు ఎందుకంటే జమ చేసుకోవడానికి కాదు ఫ్రెండ్స్, మన ఊరి మీద మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి డబ్బులు కావాలి కదా. మన గుడి ఇక అట్లనే ఇట్లా డబ్బులు జమ చేసి జమ చేసి మేము మంచి టెంపుల్ కట్టుకున్నాం.
ఇక ఈ పైసలు పట్టుకొని శ్రీనిధి లోను ఇక కులం చిట్టి కడదామని చెప్పి వచ్చిన ఇక్కడ మా బావ అవుతున్నాడు. అరే బామ్మరిది ఒక ఐదు వందలు ఉంటీరని దండం పెడతాను అంటే, బావా నేనే మస్తు కష్టాలు ఉన్నాయి, అవ్వ ఇంట్లో మొత్తం సద్దలు సెలుపులు అన్ని సెద్దలు అన్ని లింక్ పట్టుకుని వచ్చిన బావా అని చెప్పిన. నువ్వు మనిషివి ఎన్నడన్నా బావా తీసుకో ఐదు వందలు వెయ్యి రూపాయలు అని ఇచ్చిన వారా అని చెప్పి అన్నాడు. బావా నాదే గరీబ్ పరిస్థితి, నీకేం సాయం చేయాలనే, మంచి పొజిషన్ ఉన్నప్పుడు సాయం చేస్తే తీయ అన్న. ఇయ్యలే ఊళ్ళో నిన్ను నమ్మినోడు ఎవర్రా, నేనే అధ్వానం అంటే నాకన్నా అధ్వానం నువ్వు అని చెప్పి జేబులకి ఐదు వందలు తీసి కులం చీట్ అయితే కట్టిండు.
ఈవనే మా మహిళా సంఘం ఇప్పుడు మా ఊళ్ళో ఎన్ని సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలన్నిటికీ లీడర్ అన్నట్టు. ఏ సీఈఓనా ఏమంటారు, సిఏ. మా మహిళా సంఘం లీడర్లందరికీ లీడర్ అన్నట్టు. ఈమెనే మనకు మహిళా సంఘం నుంచి లోన్లు ఇప్పిస్తుంది, పాపం మంచి హెల్ప్ చేస్తుంది మనకి ఏం అవసరం ఉన్నా కానీ. ఈమెనే మేడం బ్యాంకులో మొత్తం మొత్తం మేనేజర్, మాకు ఇక్కడ మేనేజర్ మాకు ఇక్కడ మేనేజర్. పదిహేను వందలు శ్రీనిధి లోను. ఇక మమత తీసుకో. ఇంకెన్ని నెలలు కట్టుడు?
ఏమని పదకొండు నెలలు ఉంది ఇంకా.
ఇంకా పదకొండు నెలలు అమ్మతోడే. మొత్తం ఎన్ని నెలలు?
నలభై రెండు.
అది వెలుగు దీపం తెలియదా?
అదే.
అది కూడా నలభై నెలలే ఉన్నట్టు. బాపు నమస్తే. మా బాపు అన్నం తింటాను మొత్తం ఉప్మా తింటున్నావా? పొద్దుగా లేస్తే పొలం పని డ్యూటీ, ఉరుకుడే ఉరుకుడు అర్థం ఉంటుంది ఇక.
ఒకటి తారీఖు నాడు చిట్టులు కట్టు స్టార్ట్ చేస్తే పది తారీఖు నాడు మొత్తం కంప్లీట్ అవుతాయి అన్నట్టు. సో ఈ పది తారీఖు నాడు కుల సంఘం చిట్టి ఐదు వందలు, ఈ శ్రీనిధి లోను పదిహేను వందలు, రెండు వేలు అయితే కట్టేసిన. ఇక పది తారీఖు అయిపోయిందంటే మనకు చిట్టీల గోల అయిపోయింది అన్నట్టు లెక్క. సో ఫ్రెండ్స్, ఇది మన మిడిల్ క్లాస్ వ్యవస్థ. మీ లైఫ్లో కూడా సేమ్ ఇట్లనే ఉంటే కామెంట్ పెట్టుర్రి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thank you, tata, love you, bye.